డీటెయిల్స్?
అనిల్, ఢిల్లీ ఎర్రకోట దగ్గర కారు బాంబు పేలుడులో తొమ్మిది మంది మృతి చెందారు. ఢిల్లీ ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో జరిగినటువంటి కారు బాంబు పేలుడులో తొమ్మిది మంది మరణించినట్లు ధృవీకరించారు. సో మృతుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంది. ఈ ఘటన దేశవ్యాప్తంగా కలకలం రేపింది. పలు కీలక నగరాలు, ప్రదేశాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. దీనికి ఆ ఇప్పటికే హై అలర్ట్ కూడా ఆ కేంద్ర హోంశాఖ అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి హోంశాఖ అధికారులతోటి మాట్లాడడం జరిగింది. ఢిల్లీలోని ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. సాయంత్రం భారీ పేలుడు సంభవించడం, పార్కింగ్ చేసిన కారులో శక్తివంతమైన పేలుడు జరగడంతో తొమ్మిది మంది మరణించారు. ఇరవై నాలుగు మంది ఈ పైగా గాయపడ్డారు. సో వీళ్ళని స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్కి తరలించారు. మరో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ పేలుడికి కారణం ఏంటనేది కూడా ఇప్పటికి మనకి ఎన్ఐఏ కేసు నమోదు చేసింది. ఎన్ఐఏ ప్రస్తుతం ఘటనా స్థలంలోనే ఉంది, ఆధారాలు సేకరిస్తుంది. అసలు ఆ బాంబు ఎలా పేలింది, ఏంటి, అసలు ఆ కారు ఎక్కడి నుంచి వచ్చింది? కొద్దిసేపటి క్రితమే ఢిల్లీ పోలీస్ కమిషనర్ ఆ మీడియాతో మాట్లాడారు. ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి ఎర్రకోట ఆ దగ్గర ఒక అది సిసి మేము గుర్తించామని ఆయన చెప్పడం జరిగింది. అది వచ్చి అలా అక్కడ పార్కింగ్ చేసే దాన్ని వెంటనే ఒక్కసారిగా ఈ యొక్క పేలుడు సంభవించింది. సో ఈ వాహనం ఎక్కడి నుంచి వస్తుంది, ఏంటి ఈ వాహనం దానిపైన కూడా మేము ఇప్పుడు సీసీ ఫుటేజ్ మొత్తం చెక్ చేస్తున్నాము. సో కాసేపట్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. సో ఇప్పటికే కొద్దిసేపటి క్రితమే హోంశాఖ మంత్రి అమిత్ షాతో ప్రధాని నరేంద్ర మోడీ మాట్లాడారు. ఈ ఘటన గల కారణాలను ఆరాధించారు. ఏం జరిగింది, అసలు అక్కడ ఎంతమంది మరణించారు, ఘటన గల కారణాలు ఏంటనే దానిపైన కూడా ఆరాధించి ఆయన దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఎందుకంటే ఎవరు కూడా ఊహించలేరు. ఎందుకంటే దేశ రాజధాని ఆ ఢిల్లీలో కట్టుదిట్టమైన భద్రత ఉంటుంది. ఎర్రకోట వద్ద కూడా ఎక్కువ భద్రత ఉంటుంది. అక్కడ చాలా మంది సందర్శకులు ఆ వస్తూ ఉంటారు ఎర్రకోటను సందర్శించేందుకు. సో ఇక్కడ ఒక్కసారిగా ఎవరు కూడా ఊహించలేదు. సాయంత్రం వేళ ఆ యొక్క ఘటన జరగడం తోటి ఆ దేశ రాజధాని ఢిల్లీతో పాటుగా మొత్తం ఆ దేశవ్యాప్తంగా ఒక్కసారిగా ఘటన చూసి ఉలిక్కి పడేలా చేసి ఎర్రకోట మెట్రో వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. ఢిల్లీలోని ఎర్రకోట మెట్రో స్టేషన్ దగ్గర ఈరోజు సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాలకి ఈ ఘటన జరిగినట్లు ఆ ఢిల్లీ పోలీస్ కమిషనర్ కూడా చెప్పడం జరిగింది. దగ్గర కారు సమయంలో ఈ పేలుడు జరిగినట్లు ప్రత్యేక ఆ ప్రత్యక్ష సాక్షి కూడా వెల్లడించారు. దీంతో ఆత్మాహుతి దళ ప్రమేయం ఉన్నట్లు భావిస్తున్నారు. పేలుడు జరిగిన వెంటనే ఎన్ఐఏ సహా ఢిల్లీ పోలీసులు ప్రత్యేక దర్యాప్తు కూడా రంగంలోకి దిగింది. పేలుడు జరిగిన చోట డెబ్బై మీటర్ల దూరంలో శంకర్ ఆలయం ఉంది. కార్తీక సోమవారం అవడంతో పెద్ద ఎత్తున జనం గుడికొచ్చారు. ఢిల్లీలో పద్నాలుగేళ్ల కిందట హైకోర్టు దగ్గర జరిగిన పేలుడు తర్వాత మళ్ళీ ఇలాంటి పేలుళ్ళు ఇదే తొలిసారి. Lal Qila metro station gate number one సమీపంలో జరిగినటువంటి ఈ పేలుడు తీవ్రతకు కొన్ని మీటర్ల దూరంలో ఉన్న వాహనాలు, అద్దాలు కూడా పూర్తిగా పగిలిపోయాయి. సమీప భవనాలకు కూడా పేలుడు శబ్దం గట్టిగా వినిపించింది. ఢిల్లీ అగ్నిమాపక సేవల ఈ పేలుడుతో మూడు నుంచి నాలుగు వాహనాలు మంటలు పూర్తిగా చెలరేగాయి. సమాచారం అందిన వెంటనే ఏడు ఫైర్ ఇంజన్లు అక్కడికి రావడం జరిగింది ఘటనా స్థలానికి. సో మంటలను పూర్తిగా ఆపివేశారు. సో ఇక నగరం అంతటా కూడా హై అలర్ట్ ప్రస్తుతం కొనసాగుతుంది. ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఢిల్లీ మొత్తం కూడా హై అలర్ట్ కాబట్టి సో పబ్లిక్ ప్లేస్ లో ఉండే ప్రజలందరినీ కూడా అక్కడి నుంచి పంపించేశారు. సో అవన్నీ కూడా క్లోజ్ చేశారు. పార్కులు కానీ పబ్లిక్ ప్లేసెస్ నిత్యం ఢిల్లీలో కొన్ని ఏరియాల్లో నిత్యం అక్కడికి వచ్చి ఆ ఫ్యామిలీతో గడుపుతుంటారు కాబట్టి ఆహ్లాదకరంగా ఆహ్లాదకరంగా ఉంటుంది కాబట్టి సో అక్కడికి చాలా మంది వస్తుంటారు కాబట్టి ఇతర దేశాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వస్తారు కాబట్టి సో వారందరినీ అక్కడి నుంచి పంపించేశారు. అవన్నీ కూడా క్లోజ్ చేస్తున్నామని చెప్పేసి కూడా ప్రకటన చేశారు. సో ప్రతి వాహనం కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. సో ఘటన గల కారణాలు ఇంకా ఎక్కడెక్కడ ఇలాంటి మన ఘటనలు ఏమన్నా చేసుకునే అవకాశం ఉంటుందా అని చెప్పేసి కూడా ఎప్పటికప్పుడు పోలీస్ టీమ్ తో డాగ్ స్క్వాడ్ తోటి క్షుణ్ణంగా తనిఖీ అయితే చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఢిల్లీలో ఢిల్లీ తర్వాత ఢిల్లీ అధికారులు హై అలర్ట్ కూడా ప్రకటించారు. ముంబైలోని మహారాష్ట్ర, కోల్కతా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా భద్రతా ఏర్పాటు ప్రకటించడం చేయడం జరిగింది. ఆ పోలీస్ చీఫ్ సతీష్ గోల్చా మాట్లాడుతూ కేంద్ర హోంమంత్రి నన్ను సంప్రదింపులో ఉన్నాయని, ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తున్నారని ఆయన చెప్పడం జరిగింది. పేలుడు గురించి ఇంకా నిర్ధారణకు రాలేదు, వస్తామని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. పేలుడులో గాయపడిన ఒక ఆటో డ్రైవర్ ఆయన ఆ ఇచ్చినటువంటి సమాచారం ముందున్న చాలా దూరంలో ఉంది, అందులో బాంబు ఉందో లేదో నాకు తెలియదు, ఒక్కసారిగా అది ఇట్లా మూవ్ కాగానే బ్లాస్ట్ జరిగింది అని చెప్పేసి కూడా ఒక ప్రత్యేక సాక్షి ఎవరైతే ఈ వాహనం వెనకాల ఒక వంద మీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్ ఆయన చూసినటువంటి ఆ దృశ్యం కూడా ఆయన మీడియాకు చెప్పడం జరిగింది. పోలీసులు కూడా ఆయన ఆ ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రత్యేక సాక్షిగా ఆయన తీసుకోవడం జరిగింది. ఎందుకంటే సీసీ ఫుటేజ్ కూడా చాలా క్లియర్ గా అనిపిస్తుంది. వాహనం ఆ టూ వీలర్ వాహనం ఈ యొక్క మెట్రో స్టేషన్ దగ్గర స్లో కాగానే వెంటనే ఒక్కసారిగా బ్లాస్ట్ జరిగింది కాబట్టి బ్లాస్ట్ అయింది కాబట్టి ఆ వంద మీటర్ల వెనకాల ఉన్నటువంటి వాహనం ఆటోని సో ఆటో డ్రైవర్ ఇచ్చిన సమాచారం మేరకు కూడా కేసు నమోదు చేయడం జరిగింది. సో ఇక ఆ వాహనం ఎక్కడి నుంచి వస్తుంది ఏంటనేది కూడా మాకు ఇప్పుడు సీసీ ఫుటేజ్ పరిశీలిస్తున్నామని చెప్పేసి కూడా ఆ ఢిల్లీ పోలీస్ కమిషనర్ చెప్పడం జరిగింది. సో ఏదేమైనా సరే ఈ ఘటనపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్ని కూడా ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకుంటున్నారు. ఈ కేసులు జరగగా జమ్మూ కాశ్మీర్ అంటే జమ్మూ కాశ్మీర్ పోలీసు కూడా ఇతర ఏజెన్సీలతో కలిసి ఉగ్రవాద కార్యకలాపాలపైన ప్రత్యేక దృష్టి కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే జైషే మహమ్మద్ అన్సారీ గజ్వత్ ఉల్ హింద్ సంబంధించినటువంటి ఈ యొక్క టెర్రరిస్ట్ ముక్కలు కూడా ఈ యొక్క దాడులు పాల్పడే అవకాశం ఉందని ఒక అంచనాకు వస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఉగ్రవాద మధ్యలో పట్టుకునేటప్పుడు కూడా దావు గ్రామంలో ఒక డాక్టర్ అద్దె తీసుకున్న ఇంట్లో మూడు వందల అరవై కిలోలు, అంటే హర్యానాలో మనం చూస్తే పెద్ద ఎత్తున మనకి ఈ యొక్క పేలుడు పదార్థాలు కూడా దొరికాయి కాబట్టి దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా అని చెప్పేసి కూడా అయితే ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు మనకి ఎన్ఐఏ మొత్తం ఎప్పటికప్పుడు అక్కడైతే అనుమానం ఉంటుంది ప్రధాన నగరాల్లో అలర్ట్ చేస్తూ వస్తుంది. హర్యానాలో కూడా పెద్ద మొత్తంలో ఈ యొక్క ఆ పేలుడుకు సంబంధించినటువంటి ఆ వస్తువులు దొరకడం తోటి దానికి ఇప్పుడు ఈ రోజు జరిగినటువంటి ఢిల్లీలో జరిగినటువంటి బాంబులకి సంబంధం పైన కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తుంది.
Right right thank you Saidulu.
so సంఖ్య పెరిగే.
आज आज करीब छह बज के बावन मिनट पे एक यहाँ पे रेड लाइट पे आ, एक स्लो मूविंग व्हीकल जो रेड लाइट की तरफ आके रुका था, उसमें एक ये एक्सप्लोजन हुआ है। उस वक्त गाड़ी के अंदर जो पैसेंजर्स उसके अंदर ही थे और इस एक्सप्लोजन से आ, जो है आसपास की गाड़ियों में भी क्षति हुई। जैसे ही इसकी खबर मिली, हम सा, सारी एजेंसी जो है Delhi police, F S L, N I A, N S G, उनकी टीम्स यहाँ पे आ चुकी हैं और हालात का जायजा भी ले रही है। हर तरीके से इस जो है एक्सप्लोजन के बारे में जांच की जा रही है और जल्दी ही इसका आकलन करके इसका जो भी रिजल्ट निकलेगा वो आपको बताया जाएगा। इस इंसिडेंट में कुछ लोग आ, आ, को इंजरीज भी आई हैं और कुछ लोगों की डेथ भी हुई है, तो वो अभी हालात का जायजा लिया जा रहा है और एग्जैक्ट फिगर्स जो हैं आपको कुछ ही देर में बता दी जाएंगी। और सिचुएशन को रेगुलरली मॉनिटर किया जा रहा है और गृह मंत्री जी भी जो है उनसे रेगुलरली।
భారత రాజధాని ఢిల్లీ బీభత్సంగా మారింది. చరిత్ర సాక్షిగా నిలిచిన ఎర్రకోట సమీపంలో వరుసగా జరిగిన భారీ పేలులతో నగరం ఉలిక్కిపడింది. సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకు గేట్ నంబర్ ఫోర్ సమీపంలో సిగ్నల్ వద్ద నెమ్మదిగా కదులుతున్న కారులో ఒక్కసారిగా భయానక గర్జన. క్షణాల్లో మంటలు విరుచుకుపడ్డాయి. చుట్టుపక్కల వంద మీటర్ల పరిధిలోని ప్రజలు నేలకూలారు. ధూళి, పొగ, కేకలు మాత్రమే కనిపించాయి. వాహనం సిగ్నల్ వద్ద ఆగగానే పేలిందని ప్రత్యక్ష సాక్షి చెబుతున్నాడు. వెంటనే రెండో పేలుడు కూడా సంభవించింది. రోడ్డు దాటుతున్న జనాలు గాల్లోకి ఎగిరిపోయారు. ఆరు కార్లు, నాలుగు బైకులు, నాలుగు ఆటోలు దగ్ధమయ్యాయి. చుట్టుపక్కల దుకాణాలు, కిటికీలు, తలుపులు నుజ్జునుజ్జయ్యాయి. తొమ్మిది మంది మృతి చెందారు. వారిలో ఎనిమిది మంది ఆసుపత్రికి తరలించేలోపే ప్రాణాలు కోల్పోయారు. ఇంకా ముప్పై మందికి పైగా గాయాలయ్యాయి. అందులో పది మంది పరిస్థితి విషమంగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అలాగే పేలుల దాటికి నేల కంపించినట్లు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. డెబ్బై మీటర్ల దూరంలో ఉన్న గౌరీశంకర్ ఆలయంలోని భక్తులు భయంతో బయటకు పరుగులు తీశారు. ఇక సోమవారం కావడంతో ఆలయ పరిసరాల్లో జనసంద్రం ఎక్కువగా ఉండటం మరణాల సంఖ్య పెరగడానికి కారణమైందని అధికారులు చెబుతున్నారు. చాందినీ చౌక్, ఎర్రకోట పరిసరాల విషాద ఛాయలో మునిగిపోయాయి. రక్తం, మంటలు, కేకలు, ప్రతి దిశ ఒక్కటే దృశ్యం. భద్రతా వర్గాలు ఇది సాధారణ సిఎన్జి పేలుడు కాదని స్పష్టం చేశాయి. టెర్రరిస్టుల పనే అయి ఉంటుందనే అనుమానం బలపడుతుంది. గత కొద్ది వారాలుగా ఢిల్లీలో స్లీపర్ సెల్ కదలికలు పెరిగినట్లు ఇంటెలిజెన్స్ హెచ్చరించింది. ఫరీదాబాద్లో ఇటీవలే పోలీసులు రెండు వేల ఐదు వందల అరవై కిలోల అమోనియం నైట్రేట్, మూడు వందల యాభై కిలోల ఆర్డీఎక్స్ సీజ్ చేశారు. ఢిల్లీ నుంచి గుజరాత్ దాకా భారీ స్థాయిలో పేలుడు పదార్థాలు తరలిస్తున్న టెర్రర్ నెట్వర్క్పై ఇప్పటికే దర్యాప్తు కొనసాగుతుంది. ఒక టెలిగ్రామ్ గ్రూపులో నాలుగు వేల మంది పాకిస్తానీలు ఉన్నారని, దాని ద్వారా రహస్య కమ్యూనికేషన్ సాగుతుందని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ పేలులకు ఆ గ్రూప్ సంబంధం ఉంటుందా అన్నది కీలకం. సంఘటన స్థలానికి పదిహేను ఫైర్ టెండర్లు, అంబులెన్స్లు చేరాయి. N S G, N I A, special cell, forensics టీంలు స్థలానికి చేరుకున్నాయి. ఇక నమూనాలు కూడా సేకరిస్తున్నాయి. ఇక మొత్తం ప్రాంతం బారికేడ్లతో మూసివేయబడింది. మీడియా సహా ఎవ్వరికీ ప్రవేశం లేదు. హోంమంత్రి అమిత్ షా, పీఎం నరేంద్ర మోదీ పరిస్థితిని క్షణం క్షణం పర్యవేక్షిస్తున్నారు. ఇక ఎర్రకోట దాడి నేపథ్యంలో ఢిల్లీ, ముంబై, లక్నో, అయోధ్య వంటి కీలక నగరాల్లో హై అలర్ట్ ప్రకటించారు. రామ్ మందిర్ వద్ద భద్రతా వలయం కట్టుదిట్టం చేశారు. ఇక పద్నాలుగేళ్ల తర్వాత ఢిల్లీలో మళ్లీ ఉగ్రవాద జాడలు కనిపిస్తున్నాయి. రెండు వేల పదకొండులో ఢిల్లీ హైకోర్టు సమీపంలో జరిగిన పేలుల తర్వాత ఇది అతిపెద్ద ఉగ్రదాడిగా భావిస్తున్నారు. పద్నాలుగేళ్ల నిశ్శబ్దాన్ని చీల్చిన దారుణం. పేలుళ్లు ఖచ్చితంగా ప్లాన్ చేసినవని, దేశ రాజధానిలో భయాన్ని మళ్లీ సృష్టించాలన్న ఉద్దేశంతో జరిగాయని కేంద్ర ఇంటెలిజెన్స్ భావిస్తుంది. రెండు వేల ఒకటి పార్లమెంట్ దాడి, రెండు వేల ఎనిమిది ముంబై దాడుల స్మృతులను తలపిస్తుంది. ఎర్రకోట వద్ద జరిగిన పేలుళ్లు ఢిల్లీలో భయాన్ని, దేశంలో ఆగ్రహాన్ని రగిలించాయి. ఇది కేవలం భద్రతా వైఫల్యం కాదు, దేశ గుండెపై దెబ్బ. పేలుళ్ల వెనుక ఉన్న ఉగ్ర నెట్వర్క్ను వెలికి తీయడం ఇప్పుడు జాతీయ భద్రత యంత్రాంగానికి సవాల్. దేశం ప్రశ్నిస్తుంది, రాజధానిలో ఇంత సులభంగా బాంబులు ఎలా పేలాయి? ఉగ్ర మూలాలను పూర్తిగా నిర్మూలించే దిశగా కేంద్రం ఏం చర్యలు తీసుకుంటుందో చూడాలి.
मैं चेयर पे बैठा हुआ था, एकदम से अचानक इतनी तेज धमाका हुआ कि मेरे लाइफ में इतनी तेज मैंने अपनी आवाज के भी नहीं सुना। धमाके के दहल पे मैं तीन बार गिरा हूँ, उठाऊं फिर गिरा हूँ, उठा ऐसे धरती फटने वाला है, इतनी तेज धमाका हुई है। ठीक है, तो मैं दुकान छोड़ करके एकदम से भागा। मेरे साथ भी बहुत सारी पब्लिक भागी, एक पे एक पब्लिक गिर रही थी। उस टाइम ऐसा लग रहा था कि हम कुछ पल में दूसरा धमाका हुआ था, हम मरने वाले हैं। ऐसा लग रहा कि हम बचने वाले हैं, ऐसा लग रहा कि मौत को मुंह से देख रहे हैं, इस तरह से नजारा था। तो मैं भाग करके साइकिल मार्केट में गया, वहां जा करके मैं एक कोल्ड ड्रिंक लिया, दो बंदे को ने मेरे पे अच्छे से काबू किया, मेरे को समझाया कि हो हो तो फिर मेरे को रिलैक्स मिला। फिर मैं दोबारा आया दुकान पे चाबी लेकर के, ये चाबी दुकान की, मैं चाबी दुकान बंद करके।